నకిలీ మద్యం కోసం మాట్లాడే అర్హత ఎమ్మెల్సీ అనంత బాబుకు లేదని, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మికి లేదని కూటమి నాయకులపై విమర్శలు చేయడం మానుకోవాలని టిడిపి నాయకులు హెచ్చరించారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో గంగవరంలో మండల టిడిపి అధ్యక్షులు పలాల వెంకటరెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టిడిపి అధ్యక్షులు వెంకటరెడ్డి, రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి కనిగిరి రాంబాబు, పిఎసిఎస్ అధ్యక్షులు పాము అర్జున్, బీజేపీ నాయకులు వెంకటేశ్వర దొర మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో కల్తీ మద్యం నాటుసారా ఏరులైందని, గత ప్రభుత్వంలో కల్తీ మద్యం విచ్చలవిడిగా ఉండటం వల్ల నేడు ఆ పార్టీకి చెందిన మంత్రులు ఎమ్మెల్యేలు కరకటాల్లో ఉన్న సంగతి మరిచారా అని వారు ప్రశ్నించారు. తప్పులన్నీ మీరు చేసి సక్రమంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న తమ ప్రభుత్వంపై విమర్శలు చేయడం మానుకోపోతే రాబోయే కాలంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షురాలు నీలాలమ్మ, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేయడం అంటే అతనికి రాజకీయానికి చాలా సిగ్గుచేటని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇంచుమించు సుమారు 100 షాపుల్లో ఆయనకు పార్ట్నర్ ఉంది. 100 షాపుల్లో కూడా పార్ట్నర్ ఉన్నప్పుడు ప్రతి గ్రామ గ్రామానికి కూడా 10 బెల్ట్ షాపులు, ఈదికి 5 బెల్ట్ షాపులు, ఈ ఒక ఈది ఉండేది ఈదికి 5 బెల్ట్ షాపులు. అటువంటి షాపులు రన్ చేసిన వ్యక్తి ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లడం అంటే ఇది చాలా అనాతికమని కూడా ఈ సందర్భంగా మరి ఎమ్మెల్సీ గారికి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఎమ్మెల్సీ గారు గత అడ్డదిగల్లో మీకు 2 బ్రాంచ్ షాపుల్లో ఓటా లేదా చెప్పండి. దీనికి కారణం తరుణ్ వైన్ షాపు ఏలేశ్వరం, ఆయనకి మీకు ఓటాలు ఉన్నాయా లేదో చెప్పండి. ఇది యథార్థం కాదా? తర్వాత ఈ తరుణ్ వైన్ షాపోడు ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీకి ఫ్లెక్సీలు కడతాం తప్పించి రెండో పని లేదు అతనికి. ఆ ఫ్లెక్సీలు కట్టి నియోజకవర్గంతా ఫ్లెక్సీలతో నిండబెట్టింది తరుణ్ షాపోడు కాదా? ఇవన్నీ కూడా మీరు చేసింది కాదా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ మద్యం గురించి మాట్లాడటం అనేది మీరు అర్హత లేదు, మీరు మాట్లాడలేరు, మీకు మాట్లాడడానికి అర్హత లేదు. మిమ్మల్ని రిజెక్ట్ చేశారు ప్రజలు. రిజెక్ట్ చేసినప్పుడు మిమ్మల్ని ఎలాగ మద్యం గురించి మాట్లాడతారు? ఎంతమంది నాయకులు మీకు ఇరుక్కుపోరు ఇవాళ? ఎంతమంది జైల్లో ఉన్నారు? ఎంతమంది సిబిఐ ఎంక్వైరీలో ఉన్నారు? ఎంతమంది రేపో మాపో జైల్లో ఉన్నారు? ఎంతమంది మీ నాయకుడు కూడా రేపో ఎల్లుండో ఖచ్చితంగా జైలుకి వెళ్ళినా కూడా సిద్ధంగా ఉండడం కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్సీ గారు మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే రాజకీయంగా ఓడిపోయామని మీ ఇష్టాసారంగా ప్రజలను ఉన్నారని రోడ్డు ఎక్కించి ఇష్టాసారంగా ధర్నా చేస్తే అది మంచిది కాదు. ఈ బెల్ట్ షాపుల మీద మీ ధర్నా చేసే అర్హత మీకు లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు చేసింది అవినీతి, మీరు చేసిన తప్పు. ఎక్కడ కూడా ఒక రోడ్డు కానీ ఏమి కూడా మీరు డెవలప్ చేయలేదు.
అంటే ఆయన చేస్తూ ఈరోజు మహాకూటమి ప్రభుత్వం మీద బురద చల్లడం అది ఎంతవరకు సమంజసమని నేను ఈ మిత్రక విలేకరులు తెలియపరుస్తున్నాను. అంతేకాదు, ఇంకా వాళ్ళు 2019 నుంచి 23 వరకు ఆనాటి ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఆ కేసులో మిథున్ రెడ్డి, అలాగే జోగి రమేష్ రెడ్డి, జనార్దన్ రెడ్డి వాళ్ళ అనుసరులు వీళ్ళంతా మరి ఈరోజు సెంట్రల్ జైలు అయిపోయి ఉన్నారు. ఎందుకంటే దేనివల్ల? మద్యం కేసు వల్ల. అంటే సరైన బ్రాండు చేసింది వాళ్ళు. అంటే మద్యంలో అవకతవకలు కానీ కుంభకోణాలు కొట్టడం అవన్నీ వాళ్ళు చేసి ఈరోజు మహాకూటమి పైన బురద చల్లడం ఎంతవరకు సమంజసం? అంతేకాదు, అంటే వాళ్ళకి ఏంటంటే ప్రజల్లో వెళ్ళలేక, ప్రజల్లోకి వెళ్తే తిరుగుబాటుతనం ఏర్పడింది ఏదో రకంగా. ఎందుకంటే టీడీపీ నాయకుల పైన కానీ లేకపోతే ప్రభుత్వం మీద ఏదో రకంగా తిట్టడం మొదలెట్టడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక నుండైనా వైసీపీ నాయకులు తెలుసుకొని టీడీపీ నాయకుల పైన ప్రభుత్వం పైన బుద్ధ చల్లితే మేము ఇక్కడి నుంచి సహించలేదని ఈ సభాముఖంగా హెచ్చరించుతున్నాం. చేస్తే కరెక్ట్, పక్కోడు సంసారం చేస్తే ఎబిసారం. వాళ్ళు సంసారం చేశారని వాళ్ళు కరెక్ట్, వాళ్ళది పక్కోడు చేస్తే ఎబిసారం. కనుక దీన్ని అర్థం చేసుకొని ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిందే మనం చేస్తూ, రేపన్న రోజుల్లో మీకు స్థానిక ఎలక్షన్లో బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇకనైనా మరి ఎమ్మెల్సీ అనంతబాబు గారు సుదీర్ఘంగా ఆలోచించి ఇకనైనా ప్రభుత్వం పైన కానీ టీడీపీ నాయకులను కానీ ఎటువంటి పరిస్థితుల్లో కానీ ఏదైనా అనిలాగైతే మేము సహించదు లేదని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఇంతటితో నేను.
పత్రికా సమావేశం, మీడియా సమావేశం నిర్వహించినటువంటి టీడీపీ అధ్యక్షులు, అలాగే సొసైటీ చైర్మన్ గారికి, రాంబాబు గారికి, కూటమి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పత్రికా మిత్రులకు, అలాగే మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ప్రధానంగా నిన్న వైసీపీ నాయకులు చేసినటువంటి ఆరోపణలు అంటే అవి చూసిన తర్వాత మనకు ఇన్ని సంవత్సరాల అనుభవంలో మనకు సిగ్గెత్తుంది. ఎందుకు అంటే అసలు నకిలీ మద్యం అనే తెచ్చిందే వైసీపీ గవర్నమెంట్ టైం నుండే మొదలైంది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే చేస్తూ మళ్ళీ వాళ్ళే నకిలీ మద్యం కూటమి ప్రభుత్వం చేస్తున్నదని ఈ రోజున ఈ ప్రభుత్వాన్ని మీద బురద జల్లడం ఎంతవరకు సమంజసమని అనంతబాబు గారికి అడుగుతున్నాం. ఇంకోటి, ఇదేం లేదండి, ఇప్పుడు వరకు నకిలీ మద్యం మీద వైసీపీ నాయకులంతా సెంట్రల్ జైలుకి వెళ్ళిపోతున్నారు. దాన్ని పక్కదోవ పట్టించడం కోసమే ఈ రోజున ఇటువంటి బురద జల్లుతున్నారు. అందులో ప్రధానంగా ఇప్పుడు పెద్దలు అన్నట్టు జోగి రమేష్ వాళ్ళ నాయకత్వంలోనే అంతా జరుగుతున్నాయి, వైసీపీ నాయకులతోనే జరుగుతుందని అందరికీ తెలిసిన విషయం. ఇంకో దీంట్లో అనంతబాబు గారికి ఒకటి నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాం. అయ్యా మహానుభావ ఎమ్మెల్సీ గారు, అలాగే ధనలక్ష్మి గారు, మీ ప్రభుత్వంలో ఈ రోజున నకిలీ మద్యం తాగి ప్రజలు చనిపోతున్నారు అంటున్నారే, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల్ని బతుకుండగానే చంపించారు, అదేంటో తెలిసి చెప్పమంటారా? మీరు 10 ఎకరాల భూమి ఉన్నదని పెన్షన్ నుండి రేషన్ కార్డు నుండి భూమి లేని ప్రజలు కూడా తీసేసిన ఘనత మీ ప్రభుత్వాన్ని. అది మీరు ఎందుకు రెక్టిఫై చేసుకోలేకపోతున్నారు? కనీసం మీ పరిపాలనలో మా ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతాల్లో, మా నియోజకవర్గంలో కావచ్చు, లేకపోతే ఆదివాసీ ప్రాంతాల్లో ఈ నియమ నిబంధనలు కొద్దిగా సడలించండి అని మీరు ఎందుకు డైరెక్ట్గా మీ నాయకుడికి అడగలేకపోయారు? ఇప్పుడు మళ్ళీ ప్రజలకి చంపేస్తున్నారు అంటున్నారు. మీరు చంపేశారయ్యా. ఈరోజు నా కుటుంబాన్ని రోడ్డున పడేసిన ఘనత ఏదైనా ఉన్నదంటే మీ వైసీపీ గవర్నమెంట్దే అని మేము చెప్తున్నాం. మీకు తెలుసు, నేను తప్ప పడతలేదు పాలసీని. ఏంటి అది కూడా 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి తీసేయడంలో అర్థం ఉన్నది. కానీ ఎందుకు ఆ 10 ఎకరాల్లో వాళ్ళకి సంవత్సరానికి సరిపడా తిండికి కానీ, ఆరోగ్యం కానీ, బట్టలు కానీ, వారి చదువులు కానీ, వారి మెయింటెనెన్స్కి పెట్టేశారు. అమరావతి తుప్పలు బలిచించారు. మీరు చేసింది ఏమున్నది? మళ్ళీ ఇప్పుడు మేమే గొప్ప, మేమే గొప్ప, మీరేం చేశారని మమ్మల్ని ప్రశ్నించడం ఎంతవరకు సమంజసము అనంతబాబు గారు అని నేను ప్రశ్నిస్తున్నాం. సరే, ఈ అవకాశం.